స్తుతులు స్తోత్రములు. ఇచ్చిన అదృష్టం బట్టి తండ్రి మీకే వందనములు తెలుపుకొంచున్నాం తనయన. ప్రాముఖ్యమైన సమయంలోకి తండ్రి మేము వచ్చి ఉండగా తనయన ఇచ్చిన సమయాన్ని తండ్రి జాగ్రత్తగా మేము సద్వినియోగం చేసుకొని తండ్రి ప్రతి మాట కూడా తండ్రి జ్ఞానవంతంగా వివరించుకునేలాగున తండ్రి ప్రతి బిడ్డ కూడా తండ్రి జ్ఞానవంతంగా అర్థం చేసుకునేలాగా మీరు కృప చూపించమని ఈ చిన్న ప్రార్థన ఆలకించినందుకు మీకే వందనములు తెలుపుకొంచు మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహిమగల నామములో తండ్రి ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ముందుగా ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి, ఆయన ప్రియకుమారుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి మహిమగల నామంలో నా హృదయపూర్వక వందనములు తెలుపుకొంచు. అలాగే అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి చేర్చి మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు ప్రభువారి నామంలో నా హృదయపూర్వక వందనములండి. దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి జాగ్రత్త సమయాన్ని సద్వినియోగం చేసుకుందామండి. ముందుగా మనం ఈ లోకం గురించి మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే లోకంలో క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు ఉన్నారు, అలాగే అన్యజనులుగా పిలువబడుతున్న వారు ఉన్నారు. క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు ఎలా జీవిస్తున్నారు అని అంటే ఒక సమయ ఒక సమస్య వస్తే ఆ సమస్యని ఎదుర్కొంటున్నారు, రెండు సమస్యలు వస్తే ఆలోచిస్తున్నారు, మూడు సమస్యలు వస్తే ఏమని ఆలోచిస్తున్నారంటే మతాన్ని మారుద్దామా అనే ఆలోచనతో ఉన్నారు. లోకంలో క్రైస్తవులు ఎలా ఉన్నారంటే ఈ విధంగా ఆలోచిస్తున్నారు. ఎలా అంటే ఒక సమస్య వస్తే ధైర్యంతో ఎదుర్కొంటున్నారు, అలాగే రెండో సమస్య వస్తే ఏం చేస్తున్నారంటే ఆలోచిస్తున్నారు, మూడో సమస్య వస్తే ఎలా ఆలోచిస్తున్నారు అని అంటే మతం ఏమన్నా మారుద్దామా అనే ఆలోచనతో ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నారు. మనం ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించగలిగితే మనము పాపాన్ని ఎరిగిన వారము, పాపం రుచి తెలిసిన వారము, అలాగే పాపము అనే బురదలో మనము ఇరుక్కున్న వారముగా మనము పిలువబడుతూ ఉన్నాము. కానీ ప్రభు యేసుక్రీస్తు వారి రక్తం ఏం చేసిందంటే మనల్ని ఆ బురద అనే పాపంలో నుంచి మనల్ని బయటకు తీసుకుని రావడం జరిగింది. పాపం తెలిసిన మనకి, పాపాన్ని రుచి తెలిసిన మనకి సమస్యలు రావడం అంటే అది చాలా సహజం. ఎందుకనంటే బైబిల్ గ్రంథమే చెబుతుంది, క్రైస్తవులుగా పిలువబడుతున్న వారికి అనేక సమస్యలు వస్తాయి, ధైర్యంతో ఎదుర్కోవాలని బైబిల్ గ్రంథమే చెబుతుంది. కానీ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే క్రైస్తవులుగా పిలువబడుతున్నారు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అని అంటే సమస్యలు పెరిగే కొంది వారు ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే మతాన్ని ఏమైనా మారుద్దామా, మరొక విధంగా ఏమైనా ఆలోచిస్తున్నారంటే నాకే ఇన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయి అయ్యా, నేనేం చేశాను, ఇన్ని సమస్యలు వస్తున్నాయి, అందరూ బాగానే ఉంటున్నారు కదా, నాకే ఈ సమస్యలు ఎందుకు అని క్రైస్తవులు పిలువబడుతున్నారు అనేక మంది ఆలోచిస్తూ ఉండడం జరుగుతుంది.
కానీ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే మనం తప్పులు చేశాము. ప్రభు యేసుక్రీస్తు వారి రక్తంలో మనం కడగ మునుపు మనము ఎన్నో తప్పులు చేశాము. పాపం అనే బురదలో మనము చిక్కుకొని ఉన్నాము. అన్ని తప్పులు అన్ని పాపములు చేసినప్పటికీ మనకి సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. చేశాం కాబట్టి సమస్యలు వస్తున్నాయి. కానీ ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన మొదలుకొని ఆయన ఈ లోకంలో ఎటువంటి పాపాన్ని కూడా ఆయన ముట్టలేదు, ఎటువంటి పాపాన్ని కూడా ఆయన రుచి చూడలేదు. కానీ ఏ పాపం ఎరుగనికి ఆయనకు అన్ని శ్రమలు వచ్చాయి అని అంటే మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఏ పాపం ఎరుగని ఆయనకి అన్ని శ్రమలు వచ్చాయి అని అంటే మనము పాపంలో ఇరుక్కొని కూడా మనకు శ్రమలు వస్తున్నాయి. ఆయన ఏ పాపం ఎరుగకుండా శ్రమలు వచ్చినప్పటికి కూడా ఆయన ధైర్యంతో ఎదుర్కొన్నాడండి. ఎక్కడా కూడా అపవాదికి ఏమాత్రం కూడా చోటు ఇవ్వలేదు. చోటు ఇవ్వనప్పటికీ విజయంతో ఆయన ఈ లోకాన్ని వదిలి పరలోకానికి వెళ్ళిపోయాడు. కానీ ఈ లోకంలో క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము ఏ విధంగా ఆలోచిస్తున్నాము అని అంటే, సమస్యలు పెరిగే కొంది మనం ఏదన్నా తప్పులు చేస్తున్నామా అని ఆలోచించకుండా నాకే ఈ తప్పులు ఎందుకు జరుగుతున్నాయని దేవుని దూషించడం, లేదా సమస్యలు పెరుగుతున్నాయి ఈ మతం నుంచి వేరే మతంలోకి మారదామా అనే ఆలోచన మనకు రావడం. సాధారణంగా ఈ లోకంలో అలాగే పాపంలో చిక్కుకున్న వారిలో అంటే క్రైస్తవులో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ఆలోచనలు వస్తూ ఉన్నాయి. కానీ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే శ్రమలు అనేవి క్రైస్తవులకు తప్పనిసరిగా వస్తూ ఉన్నాయని బైబిల్ బైబిల్ గ్రంథమే చెప్తూ ఉంది. సమస్యలు వస్తూ ఉన్నప్పటికీ మనం ధైర్యంతో ఎదుర్కోవాలే తప్ప మనం ఎక్కడ కూడా వెనకంగా వేయకూడదు, ఎక్కడా కూడా మతం అనేది మారకూడదు, ఎక్కడా కూడా తండ్రి అయిన దేవుని మనం దూషించే స్థితిలో మనం ఉండకూడదు. మనం ప్రతిదీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారిని మనం మార్గదర్శ మార్గదర్శకంగా మనం తీసుకోవాలి. ఏ పాపం ఎరుగని ఆయన అన్ని శ్రమలు అనుభవించినప్పుడు మనం ఎన్నో పాపములు చేసి ఉన్నాము. లోకంలో ఉన్న ప్రతి పాపం మనం చేసే ఉన్నాము. ఆ పాపములన్నింటిని చేసిన మనము మనకు సమస్యలు వస్తున్నాయి అని అంటే మనం ధైర్యంతో ఎదుర్కోవాలే తప్ప దేవుణ్ణి దూషించకూడదు, ఎక్కడ కూడా మనము దేవుణ్ణి అపవిత్రపరచకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ క్రైస్తవులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఏమైనా ఆలోచించాలంటే, క్రైస్తవులుగా పిలువబడుతున్నాం కాబట్టి మనకు సమస్యలుగా వస్తాయి, సమస్యలు వస్తాయి. ఆ వచ్చిన సమస్యలు మనం ఎలా ఎదుర్కోవాలంటే ప్రభు యేసుక్రీస్తు వారు ఎంత ధైర్యంతో అయితే ఎదుర్కొన్నారో అటువంటి ధైర్యంతోనే మనం ఎదుర్కోవాలని మనం చూపించాలి. అలాగే ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు అనేక శ్రమలు ఆయన ఎదుర్కొన్నాడు. ఏం శ్రమలు అనంటే పుట్టినప్పటి నుంచి కూడా పుట్టినప్పటి నుంచి మొదలుకొని సిలువ వేసేంత వరకు కూడా ఎక్కడా కూడా ఆయన సుఖపడినట్టు మనం ఎక్కడ చూ చూడలేదు, సుఖపడలేదు కూడా. మనం ఆయన పుట్టుకను మొదలుపెట్టుకుని అలాగే ఆయన సిలువ బలియాగం వరకు కూడా మనం ఆలోచించగలిగితే ఎక్కడా కూడా ఆయన సుఖపడలేదండి. ప్రతీది కూడా ఆయన శ్రమలను ఎదుర్కొన్నాడు, కష్టాలు పడ్డాడు, ఆకలి ఇబ్బందులు ఎన్నో ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా అపవాదికి స్థానం అనేది ఇవ్వలేదు. ఒక విజయానికి మారుపేరుగా మనం యేసుక్రీస్తు వారిని పిలవాలి. ఎందుకు అనంటే పాపం తప్ప ఏమి లేని ఈ లోకానికి వచ్చి ఆయన పాపాన్ని కడుగువేసి మనల్ని మనల్ని అందరినీ కూడా పవిత్రులుగా మార్చాడు. మనం ఈ లోకంలో ఎంతో ఈ లోకంలో చదువుకున్న వారిని ఎంతో గొప్పగానో మాట్లాడుకుంటాం. ఈ కంపెనీకి ఇంత పెద్దగా మారాడు, అలాగే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు, ఈ దేశాన్ని మొత్తాన్ని కూడా శాసిస్తున్నాడని మనుషుల్ని ఎంత గొప్పగానో మాట్లాడుకుంటాం. కానీ నిజంగా ఒక విజయాన్ని గురించి మనం మాట్లాడుకుంటే ప్రభు యేసుక్రీస్తు వారి గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఓటమి తప్ప మనకి ఏమీ తెలియని పాపంలో చిక్కుకున్న మనకి ఒక విజయాన్ని చూపించి ఈ లోకం విడిచిపెట్టి పరలోకానికి వెళ్ళిన మహానుభావుడు ప్రభు యేసుక్రీస్తు వారు.
అటువంటి గొప్ప త్యాగాన్ని మన జీవితం అంతా కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకి విజయాన్ని దయచేసినటువంటి గొప్ప దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయన యొక్క బలియాగాన్ని, ఆయన యొక్క జననాన్ని, ఆయన యొక్క జీవితం మొత్తాన్ని కూడా మనం నిరంతరం జ్ఞాపకం చేసుకునేటువంటి స్థితిలోనే మనం ఉండాలి. ఎక్కడా కూడా ఏదో సమస్యలు వస్తున్నాయిలే మతం మారిపోవాలి, సమస్యలు వస్తున్నాయిలే తండ్రి అయిన దేవుని దూషించాలి, సమస్యలు వస్తున్నాయిలే మనం ఇంకా ఆయన సన్నిధానానికి వెళ్ళకూడదు అనే ఆలోచనతోనే మనం బ్రతకూడదు. బైబిల్ గ్రంథమే చెప్తుంది, క్రైస్తవులో పెడబడుతున్న ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు వస్తూనే ఉంటాయి. వస్తున్నప్పటికి కూడా ప్రభు యేసుక్రీస్తు వారు ఎంత ధైర్యంతో అయితే ఎదుర్కొన్నాడో మనం కూడా అంతే గొప్పగా ధైర్యంతో మనం ఎదుర్కోవాలి. ఒకవేళ నువ్వు ధైర్యంగా ఉండకపోతే తండ్రి అయిన దేవుని వేడుకోవాలి ఆయన యొక్క సన్నిధానంలో. నీ ప్రియకుమారుడు ఈ లోకానికి వచ్చి ఏ పాపం ఎరుగకపోయినా కూడా అన్ని శ్రమలు నీవు మీ ప్రియకుమారుడికి అప్పగించావు. కానీ ఇన్ని పాపములు చేసినా కూడా మేము తక్కువ శ్రమలే ఎదుర్కొంటున్నాము, కానీ వాటిని ఎదుర్కొనేటువంటి గొప్ప ధైర్యం నాకు ఇవ్వని తండ్రి అయిన దేవుని మనం వేడుకోవాలి. అలాగే ప్రభు యేసుక్రీస్తు వారిని మనం ఒక మార్గదర్శకంగా మనం తీసుకోవాలి. మనం బైబిల్ గ్రంథంలో ప్రభు యేసుక్రీస్తు వారు పొందిన శ్రమల గురించి ఒకసారి ఆలోచిద్దామండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము మత్తయి సువార్త నాలుగో అధ్యాయం రెండవ వచనం మనం చూసుకున్నట్లయితే, నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొని. చాలండి. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఈయన కేవలం మనిషి కాదండి. మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే తండ్రి అయిన దేవుని యొక్క ప్రియకుమారుడు. ఆయన ఈ లోకానికి వచ్చి ఎక్కడా కూడా రాజభోగాలు అనుభవించలేదు, ఎక్కడా కూడా సుఖపడలేదు. ఏం చేశాడు అని అంటే నిరంతరం శ్రమలు ఎదుర్కొంటున్నాడు, సువార్త పరిచర్య జరిగిస్తున్నాడు. శ్రమలు ఎదుర్కొంటున్నాడు, శిష్యులకు బోధిస్తున్నాడు. శ్రమలు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆయన వెనకంజ వేయలేదు. పైగా శ్రమలు ఎదుర్కొంటూనే తండ్రి అయిన దేవునికి నిరంతరం ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఉపవాస ప్రార్థనతో ఆయన గణపరుస్తూనే ఉన్నాడు. ప్రభు యేసుక్రీస్తు వారి జీవితం మొత్తం కూడా మనం ఆలోచించగలిగితే ప్రతీదీ కూడా ఆయన గడిపిన ప్రతి క్షణం కూడా మనం ఒక పోలికగా తీసుకొని మన జీవితం మనం అలవర్చుకోవాలి. ఎందుకు ప్రతి ప్రతిసారి ఒక పోలికగా పోలికగా అని చెప్తున్నాను అని అంటే ఆయన జీవించిన ప్రతి క్షణం కూడా ఎంతో విలువైనది. మానవ జీవితంలో ఆయన జీవించిన ప్రతి క్షణం కూడా మనకి ఏదో ఒక గుణపాఠం నేర్పుతుంది. ఆ గుణపాఠాన్ని మనం గ్రహించి ఆయనలాగా మనం బ్రతకగలిగితేనే నిజమైన క్రైస్తవునిగా మనం పిలువబడతాం. పరలోకంలో ఎంతో రాజభోగాలు అందుకుంటున్న ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి ఎక్కడా కూడా సుఖపడలేదు. ఏం చేశాడంటే నిరంతరం శ్రమలు ఎదుర్కొంటున్నాడు, సువార్త పరిచర్య జరిగిస్తున్నాడు. శ్రమలు ఎదుర్కొంటున్నాడు, శిష్యులకు బోధిస్తున్నారు. ఇలా సువార్త పరిచర్య జరిగించండి, ఇలా బోధించండి, ఈ విధంగా అర్థమయ్యే రీతిలో చెప్పండి అని శిష్యులకు బోధిస్తున్నాడు. అలాగే పగలంతా కూడా సువార్త పరిచర్య చేసి రాత్రంతా కూడా తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అన్ని రాజభోగాలు ఉండి కూడా ఈ లోకానికి వచ్చి నిరంతరం ప్రార్థన చేస్తున్నాడు ప్రభు యేసుక్రీస్తు వారు. కానీ మనకు ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు. కానీ మనం ఎలా బ్రతుకుతున్నాము అని అంటే ఒక అరగంట ప్రార్థన చేయడానికి మోకాలు సహకరించట్లేదు, ఒక అరగంట ప్రార్థన చేయడానికి ఆరోగ్యం సహకరించట్లేదు, ఒక అరగంట ప్రార్థన చేయడానికి కుటుంబంలో అడ్డంకులు అనేవి వస్తూ ఉన్నాయి.
కాబట్టి ఎంత దీన పరిస్థితుల్లో, ఎంత దిక్కుమాలిన పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నామో ఆలోచించాలి. ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఎంత గొప్పగా బ్రతికారో మనం ఆలోచించాలి. ఆయన ఎంత గొప్పగా బ్రతికారో ఆ గొప్పతనాన్ని మనం సాదృశ్యంగా మనం కూడా అంత గొప్పగా బ్రతికి తండ్రి అయిన దేవుని యొద్దకు మనం వెళ్ళినప్పుడు నేను ఇంత గొప్పగా నీ సన్నిధానంలో బ్రతికానయ్యా, నీకు వందనములే అని చెప్పేటువంటి స్థితిలో మనం ఉండాలి. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, మనకు ఒక మనిషి ఎప్పుడు నచ్చుతాడు అని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఆ మనిషి యొక్క ప్రవర్తన, ఆ మనిషి యొక్క బుద్ధి, ఆ మనిషి ఇతరుల పట్ల ఎలా మసులుకుంటున్నాడో, ఆ మనిషి మాట ఎటువంటి విధంగా ఉందో మనం ఆలోచించగలిగితే, ఆ మనిషి ప్రవర్తన అంతా కూడా బాగుంటే ఆ మనిషి మనకి చాలా బాగా నచ్చుతాడు. ఈ లోకంలో మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఒక మనిషి మనకు నచ్చాడు అని అంటే ఇన్ని క్వాలిటీస్ మనం చూస్తాము. కానీ ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనం మనకు తెలియాలి అని అంటే ఆయన యొక్క జీవితాంతం కూడా ఎలా అయితే బ్రతికాడో, ఆయన పుట్టిన పుట్టుక మొదలుకొని ఆయన యొక్క బలియాగం వరకు కూడా ఎంత గొప్పగా జీవించాడో నిరంతరం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే ఆయన యొక్క బలియాగం అనేది, ఆయన యొక్క పుట్టుక అనేది, దాని యొక్క పరమార్థం అనేది ఇంత గొప్పగా ఉందని, ఆయన యొక్క ఇంత గొప్ప దేవుడు అని మనకి తెలియడం జరుగుతుంది. కేవలం ఈ లోకంలో ఈ మనిషి మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తూ వ్యక్తిత్వం ఎలా ఉంది, మాట తీరు ఎలా ఉంది, మంచివాడా చెడ్డవాడా అని నిరంతరం ఆలోచిస్తూనే ఉంటారు. కానీ మనం ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఆయన పుట్టుక మొదలుకొని బలియాగం వరకు కూడా ఎన్ని శ్రమలు అనుభవించాడో, శ్రమలను ఎలా అయితే ఎదుర్కొన్నాడో, శ్రమలు వచ్చినప్పటికి కూడా సువార్త పరిచర్య ఎలా జరిగించాడో, సువార్త పరిచర్య చేయిస్తూ తండ్రి అయిన దేవునికి ఎలాగ ప్రార్థన చేశాడో మనము అది నేర్చుకొని ఆయన యొక్క గొప్పతనాన్ని మనం ఇతరులకి చెప్పే వంటి స్థితిలో మనం ఉండాలి. కాబట్టి అటువంటి స్థితిలో, అటువంటి పరిస్థితిలో మనమందరం కూడా ఉండాలి. ఎందుకు ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం మార్గదర్శకంగా తీసుకోవాలి అని అంటే, ఆయన ఈ లోకానికి వచ్చి ఎన్ని శ్రమలు అయితే ఉన్నాయో ప్రతి శ్రమ కూడా ఆయన అనుభవించాడు. ఎన్ని బాధలైతే ఉన్నాయో ప్రతి బాధ కూడా ఆయన అనుభవించాడు. కానీ ఈ లోకంలో తీరు ఎలా ఉందంటే క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు నాకే సమస్యలన్నీ వస్తున్నాయి అన్న ఆలోచనతో బ్రతుకుతూ నేనే మతం మారిపోవాలి, వేరే మతంలోకి వెళ్తే ఇన్ని శ్రమలు రావు కదా, అందరూ బాగానే ఉంటున్నారు కదా, నాకే ఇన్ని శ్రమలు ఎందుకు వస్తున్నాయని ఆలోచిస్తూనే ఉంటారు. అటువంటి ఆలోచనతో మనం బ్రతకూడదు. ఎందుకనంటే పాపంలో పాపం అంటే ఏంటో ఎరుగని యేసుక్రీస్తు ప్రభు వారికి అన్ని శ్రమలు వచ్చినా ఆయన ధైర్యంతో ఎదుర్కొన్నాడు. మనం పాపం రుచి చూసాము, పాపంలో పాపం అనే బురదలో మనం ఇరుక్కున్నప్పటికి కూడా మనకి శ్రమలు అనేవి వస్తూ ఉన్నాయి. ఆ శ్రమలను మనం యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత గొప్పగా అయితే ఎదుర్కొన్నారో అంత గొప్పగా మనం వాటిని ఎదుర్కోవాలి. అలాగే మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఈ లోకంలో ఎన్నో శ్రమలు అనేవి వస్తూ ఉన్నాయి. శ్రమలంటే ఏంటంటే అపవాది నీ మీద పెట్టే పరీక్ష. ఆ పరీక్ష ఈ లోకంలో పరీక్ష రాయాలి అని అంటే దానికి ముందుగా సిద్ధపాటు అనేది ఉండాలి. ఒక నెల రోజుల పరీక్ష ఉంది అని అంటే ఆ నెల రోజుల ముందే సిద్ధపాటు అనేది కలిగి ఉండాలి. ఈ లోకంలో చదువు పట్ల ఫస్ట్ క్లాస్ నుండి పిహెచ్డి వరకు ఎన్నైతే ఎగ్జామ్స్ ఉన్నాయో ప్రతిదీ కూడా చదివితేనే వాటిలో పాస్ అవ్వగలుగుతాం.
చదివితేనే వాటిలో ఉత్తీర్ణత సంపాదించుకోగలుగుతాం. అలాగే సాతాను పెట్టే పరీక్షల్లో మనం పాల్గొ మనం గెలుపొందాలి అని అంటే మనం ఏం చేయాలి అంటే బైబిల్ గ్రంథాన్ని అలాగే ప్రభు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని గురించి మనం ధ్యానించగలిగితేనే ఆయన పెట్ అపవాది పెట్టే పరీక్షల్లో మనం గెలవగలుగుతాము, అపవాది పెట్టే శోధనలో మనం గెలవగలుగుతాము. కాబట్టి ఆయన పెట్టే శోధనలు, ఆయన పెట్టే బాధలు యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా అయితే ధైర్యంతో ఎదుర్కొన్నాడో మనం కూడా అంత గొప్పగా ధైర్యంగా ఎదుర్కోవాలి అని అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని, ఆయన యొక్క బలియాగాన్ని, ఆయన యొక్క పుట్టుకని నిరంతరం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఎటువంటి ధైర్యంతో అయితే బ్రతికారో ఆ ధైర్యాన్ని మనం పొందుకొని అటువంటి రీతితో మనం బ్రతకాలి. బ్రతికి మనం ఎలా ఉండాలి అని అంటే ఈ క్షణం కన్ను మూసినా కూడా పరలోకంలో మనం, క్షమించండి, పరదైసులో లేదా పరలోకంలో మనం కన్ను తెరిచేటువంటి ఆలోచనతోనే మనం బ్రతకాలి తప్ప ఎటువంటి పాపంలో కూడా మనం మునిగిపోకూడదు, ఎటువంటి పాపపు ఆలోచనతో కూడా మనం బ్రతకూడదు. ఇన్ని మాటలు తండ్రి అయిన దేవుడు ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినప్పటికి కూడా క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము ఒకరోజు తండ్రి అయిన దేవుని సన్నిధానంలో బ్రతుకుతున్నాము, మరొక రోజు పాపంలో బ్రతుకుతున్నాము. ఒకరోజు దేవుని సన్నిధానానికి మహిమార్థంగా జీవిస్తున్నాము, ఒకరోజు ఇతరులతో పాపం చేస్తూనే ఉన్నాము. కాబట్టి అటువంటి ఆలోచనతో మనం బ్రతకూడదు. క్రైస్తవులుగా పిలువబడుతున్నాము అంటే సమస్యలు వస్తాయి. సమస్యలు వచ్చినప్పటికి కూడా ప్రభు యేసుక్రీస్తు వారు ఎంత ధైర్యంతో అయితే ఎదుర్కొన్నాడు అటువంటి ధైర్యంతోనే మనం ఎదుర్కోవాలి తప్ప ఎక్కడ కూడా మతం మారకూడదు, ఎక్కడ కూడా తండ్రి అయిన దేవుని మనం దూషించేటువంటి స్థితిలో మనం ఉండకూడదు. దూషిస్తున్నావు అని అంటే నువ్వు నిజంగా పాపం చేస్తున్నట్టే లెక్క. యేసుక్రీస్తు ప్రభువు పాపం పాపం ఎరుగకపోయినా శ్రమలు వచ్చినప్పటికి కూడా ఎక్కడ కూడా తండ్రి అయిన దేవుని దూషించలేదు. ఎందుకు తండ్రి, నేను ఏ పాపం చేయలేదు కదా, నీ సన్నిధానంలో నేను బ్రతికాను కదా, నీవు ఎలా అయితే బ్రతికావో పరలోకంలో నేను అలాగే బ్రతికాను కదా, ఇన్ని శ్రమలు నాకు ఎందుకు అని యేసుక్రీస్తు వారు ఎక్కడ కూడా తండ్రి అయిన దేవుని దూషించలేదు, ఎక్కడ కూడా తండ్రి అయిన దేవుణ్ణి ఒక పల్లెత్తి మాట అనలేదు. మనం ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించగలిగితే అది నిజమైన క్రైస్తవానికి ఉండే గొప్ప లక్షణం. శ్రమలు వచ్చినప్పుడు మనం ధైర్యంగా ఎదుర్కొంటేనే మనం నిజమైన క్రైస్తవులుగా మనం పిలువబడుతున్నామని దాని అర్థం. కాబట్టి క్రైస్తవులు పిలువబడుతున్న మనకు సమస్యలు అనేవి వస్తాయి, పరీక్షలు అనేవి వస్తాయి, అపవాది శోధనలు అనేవి వస్తాయి. కానీ వాటిని అన్నిటిని కూడా ఎలా ఎదుర్కోవాలి అని అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో ఆయన బాధపడుతూ కూడా ఎక్కడా కూడా అపవాదికి చోటు ఇవ్వలేదు. అంత గొప్పగా ఆయన బ్రతికాడు. మనం కూడా ఈ లోకంలో అపవాది శోధనలు వస్తున్నప్పటికీ కూడా, అపవాది బాధ పెడుతున్నప్పటికీ కూడా, మన కుటుంబంలో సమస్యలు వస్తున్నప్పటికీ కూడా తండ్రి అయిన దేవుని మనం గణపరిచేటువంటి స్థితిలో ఉండాలి తప్ప ఎక్కడా కూడా అపవాదికి చోటు ఇవ్వకూడదు, ఎక్కడ కూడా అనాలోచనగా మనం బ్రతకూడదు. కాబట్టి క్రైస్తవులో బ్రతుకుతున్న మనము ముఖ్యంగా ఎలా ఉండాలి అని అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఎంత విజయంతో అయితే మనకు అందించి అదే విజయంతో ఆయన అక్కడికైతే పరలోకానికి వెళ్ళాడో మనం కూడా కన్ను మూసినప్పుడు తిరిగి పరలోకానికి లేదా పరదైస్కి అదే అంత గొప్ప విజయంతో మనం వెళ్ళాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. తల్ల వంచి కన్ను మూసుకుని లేదా ప్రార్థన చేసుకుందాం.
వాళ్ళు మిగిలిన ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి కన్న నాయన, మహోన్నతమైన ఉన్నతమైన నామానికి తండ్రి, మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామములో తండ్రి మీకే వందనములు కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రములు తెలుపుకొంచున్నాం తండ్రి. తండ్రి లోకంలో తండ్రి క్రైస్తవులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరికి కూడా తండ్రి నిరంతరం అనేక సమస్యలు వస్తాయని వారు గ్రహించి తండ్రి సమస్యలు వచ్చినప్పటికి కూడా తండ్రి ధైర్యంతో యేసుక్రీస్తు వారు ఎలా అయితే ముందడుగు వేసి తండ్రి విజయాన్ని అందించి వెళ్ళాడో తండ్రి ఆయన మేము కూడా అలాగే తండ్రి విజయాన్ని పొంది తండ్రి పరదేశికి లేదా పరలోకానికి వెళ్ళేటువంటి గొప్ప అదృష్టం భాగ్యమును మాకు దయచేయండి తండ్రి. మీకే వందనములు తండ్రి. అలాగే తనైనా క్రైస్తవులో పిలువబడుతూ సమస్యలు వస్తుంది ఎవరైతే తండ్రి మతం మారుతున్నారో తనైనా వారి విషయమే తండ్రి మీ సన్నిధానంలో మొరపెట్టుకుంటున్నాం తండ్రి. ఆయన సమస్యలు వస్తున్నప్పటికీ తండ్రి ధైర్యంతో వారు ఎదుర్కొనేటువంటి గొప్ప ఆలోచనను తండ్రి గొప్ప జ్ఞానం దయచేయండి తండ్రి. మీకే వందనములు తండ్రి. ఆయన తండ్రి మా జీవితం అంతా కూడా తన ఆయన ప్రభు యేసుక్రీస్తు వారు తండ్రి ప్రతి క్షణం ఎలా అయితే బ్రతికారో తన ఆయన మేము కూడా అటువంటి ఆలోచనతో తండ్రి ఆయన అటువంటి భక్తితో తండ్రి అటువంటి విశ్వాసంతో ప్రేమతో తండ్రి ఆయన మేము కూడా బ్రతికేలాగా మీరు కృప చూపమని తండ్రి. ఆయన ఒక జీవితం మొత్తం కూడా మేము ఒక పోలికగా తీసుకొని తండ్రి ముందడుగు వేసే బిడ్డలుగా మేము ఉండేలాగా మీరు కృప చూపమని తండ్రి. మీకే వందనములు తండ్రి. ఆయన విన్న ప్రతి బిడ్డ తన ఆయన మాటలను తండ్రి విని విడిచిపెట్టి వెళ్ళిపోయే నామకార్థ క్రైస్తవులుగా కాక తన ఆయన విన్న ప్రతి మాట తన ఆయన హృదయంలో భద్రపరచుకున్న తండ్రి ఆత్మీయంగా బలపడేలాగా మీరు కృప చూపించమని మరొకసారి తండ్రి ఇంత గొప్ప అదృష్టమును తండ్రి ఇంత గొప్ప భాగ్యమును మీరు మాకు దయచేసినందుకు తండ్రి మీకు వందనములు కృతజ్ఞత ఆస్తులు స్తోత్రములు తెలుపుకొంచు మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామములో తండ్రి ఈ ప్రార్థన అడిగి పెట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి ఇంత గొప్ప అదృష్టమును భాగ్యమును దయచేసిన తండ్రి అయిన దేవునికి ఆయన ప్రియకుమారుడు మన అందరి రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామములో నా హృదయపూర్వక వందనములు తెలుపుకొంచు ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి చేరి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు.
చదువుకుంటున్నాము.